ఎలక్షన్ డ్యూటీ చేస్తా ఉన్నాం. ఇవన్నీ మనం చేయాలి. గత మూడు రోజుల నుంచి ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టాడు. జగనన్న తాళాలు కొట్టేటువంటి బద్దలు కొట్టేటువంటి పథకం. జగనన్న తాళాలు బద్దలు కొట్టేటువంటి పథకం. అంగన్వాడీ కేంద్రాల తాళాలను బద్దలు కొట్టండి అని చెప్పేసి గత మూడు రోజుల నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తా ఉన్నాడు, తాళాలను బద్దలు కొట్టే పథకాన్ని. అందుకని మనం చెప్తా ఉన్నాం, తాళాలని బద్దలు కొట్టడం కాదు. మీకు తెలుసు గతంలో ఏమైందో, చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమైందో. కరెంటు ఛార్జీలు పెంచి విద్యుత్ పోరాటం చేస్తూ ఉంటే కాల్పులు జరిపి ఆ కాల్పుల్లో అనేక మంది చనిపోయారు. అంగన్వాడీ ఉద్యమం మీద వాటర్ క్యానన్లు ప్రయోగించాడు, బాష్పవాయువులు ప్రయోగించి అంగన్వాడీ చీరలన్నీ కూడా లాగి గందరగోళంగా నిర్బంధం ప్రయోగిస్తే చంద్రబాబు నాయుడు ఎక్కడికి పోయాడో మీకు తెలుసు. ఈ రోజు అడుక్కుంటా ఉన్నాడు బజార్న పడి, నా కోట్లేయండి నా కోట్లేయండి అని చెప్పేసి మళ్ళా అడక తింటా ఉన్నాడు. ఓట్లు అంటే అడక తింటాం అంటే మామూలు అడుక్కోవటం కాదు, ఓట్లు అడుక్కుంటా ఉన్నాడు. అందుకనే చంద్రబాబు నాయుడికి ఏ గతి పట్టిందో నీకు కూడా అంగన్వాడీ కార్మికుల జీతాలు పెంచకపోతే అదే గతి పడుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నా. రేపు ఎలక్షన్ లో బొచ్చ పట్టుకొని వస్తాడు అలా ఓట్ల కోసం. అంటే బొచ్చ అంటే బాక్స్ అమ్మ, ఇంగ్లీష్ లో బాక్స్, ఆ తెలుగులో బొచ్చ. ఓట్ల కోసం రేపు బొచ్చ పట్టుకొని వస్తావు, నీకు బొచ్చెలో పడేది ఓట్లు కాదు, నీ బాక్స్ బద్దలైపోద్దని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నా. బాక్స్ బాక్స్ బద్దలైపోద్ది, నువ్వు తాళాలను బద్దలు కొడుతున్నావు ఈరోజు. అందుకనే మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తా ఉన్నాయి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అంగన్వాడీ కార్మికుల వేతనం పెంచు, గ్రాట్యుటీ ఇవ్వు, ఈ రెండు డిమాండ్ల పరిష్కారం చేయి. మిగిలిన చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు. అందుకనే జీతాలు పెంచాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి. ఇవి మన న్యాయమైనటువంటి డిమాండ్లు. ఈ డిమాండ్లు పరిష్కారం అయిన దాకా ఈ ఉద్యమం కొనసాగుతుంది. నువ్వు తాళాలు బద్దలు కొట్టినా, అరెస్టులు చేసినా, కేసులు పెట్టినా, జైలుకు పంపించినా, అందుకనే ఎంత నిర్బంధం ప్రయోగించినా ఈ ఉద్యమం ఆగదు. మొత్తం సిఐటియు గాని, ఇతర కార్మిక సంఘాలు గాని, తల్లిదండ్రులు గాని అందరూ మనకు మద్దతుగా వస్తూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి వీళ్ళందరి మద్దతుతోటి మన ఉద్యమం కొనసాగుతూ ఉన్నది. అందుకని ఈ ఉద్యమాన్ని కొనసాగిద్దాం, మన హక్కుల్ని సాధించుకుందాం, పోరాడదాం, జీతం పెంచుకుందాం, గ్రాట్యుటీని సాధించుకుందాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం జరిగేటువంటి ఆందోళనకి సిఐటియు పూర్తి అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిందని ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న మోహన్ అన్న బాగా ధైర్యాన్ని ఇచ్చాడు, ఉన్న ఉన్నట్టే చెప్పాడు.
ఇప్పుడు మోహన్ రావు ఐదు వేలు పెంచితే పద్దెనిమిది వేలు అవుతుందని కదా అన్నది. ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి పద్దెనిమిది వేలు, ఇంకొక వెయ్యి కూడా పెంచాల్సి వస్తుంది. ఉండే కొంది వడ్డీ పడతా ఉంది జగనన్నకి, ఆ వడ్డీతో తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అన్ని సంగతుల ప్రకారం కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. ముఖ్యంగా ఇచ్చేదాకా తగ్గేదేలే, ఎక్కడ గదిలేదే లేదు, అంతే. ఇప్పుడు మన రా మన జిల్లా నాయకులు సిఐటి కార్యదర్శి అజయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
చెల్లెళ్ళకందరికీ కూడా నమస్కారం. మన ఈ మహాధర్నాని ప్రారంభించినటువంటి మన సిఐటియు సీనియర్ నాయకులు కామ్రేడ్ మోహన్ రావు గారు, ఇప్పుడే నేను అక్కడ ఈ బెంచ్ కోసం అక్కడికి వెళితే ఆ నిమ్మకాయ సోడా అమ్ముకునే అన్న అంటున్నాడు, అన్నా నేను నిమ్మకాయ సోడా అమ్ముకుని రోజుకు ఆరు వందలు సరాసరిని సంపాదిస్తాను, నాలుగో తరగతి చదువుకున్నాను, వీళ్ళకి ఎంతన్నా జీతం అంటున్నాడు. నువ్వే వచ్చి అడగమంటున్నా నేను. మిత్రులారా, పోలీసు మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, స్పెషల్ బ్రాంచి మిత్రులారా, ఇక్కడికి మేము ఛార్జీలు పెట్టి తీసుకొచ్చిన జనం కాదు వీళ్ళు. ఒక రాపూర్ నుంచి ఒక చెల్లెలు NELLORE ఆర్డీఓ ఆఫీస్ కాడికి రావాలంటే ఎంత ఛార్జీ? రాపూర్ నుంచి NELLORE కి ఎంత ఎంత మా ఛార్జ్? తొంభై ఐదు రూపాయలు. ప్రమీలమ్మ చెప్తా ఉంది కార్యదర్శి, పోను తొంభై ఐదు రూపాయలు అంటే రెండు వందల రూపాయలు ఛార్జీ పెట్టుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళ నిరసనని తెలియజేసేటటువంటి వాస్తవమైనటువంటి ప్రజలు వీళ్ళు. ఇక్కడ డూప్లికేట్ వాళ్ళు ఎవరు లేరు. ఎవరు భోజనం కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. మేమేం భోజనం పెట్టాలా, మంచినీళ్లు మాత్రం ఒక ఏడు క్యాన్లు పెట్టాం. అంతకు మించి ఏమి చేయనటువంటి ఈ జనాన్ని ఆలోచించండి, వాళ్ళ ఆవేదనని ఏమిటో అర్థం చేసుకొని పరిష్కారం చేయమని చెప్పి సిఐటియుగా మేము ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే నెల్లూరు జిల్లా లాంటి జిల్లాల్లో పదికి పది సీట్లు గెలిపించి పల్లెంలో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చాం. ఆ రోజు గౌరవనీయులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? పాత రికార్డులు, పాత పేపర్లు పరిశీలించమని చెప్పి మన మంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ కి మేము అడుగుతూ ఉన్నాం. తెలంగాణకు మించి అదనంగా వెయ్యి రూపాయలు జీతం పెంచుతానని చెప్పి చెప్పాడా లేదా?
చెప్పలా? చెప్పాడు. మరి ఇంకొక మూడు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో రాబోతా ఉంది. అదే తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల రూపాయల నుంచి రేవంత్ రెడ్డి సీతక్క అసెంబ్లీ సాక్షిగా నిన్న ప్రకటన చేశారు. పద్దెనిమిది వేలు అంగన్వాడీలకి మేము ఇస్తాం, ఏంది నీ సంగతి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. కాస్త సిగ్గు పడమని చెప్పి మేము చెప్తూ ఉండాం. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మనం అడగల, పార్లమెంటు సిఫారసు చేసినటువంటి కమిటీ దేశమంతా కూడా తిరిగి కనీస వేతనం అనేది ఎవరికైనా పచ్చడి మెతుకులు తిని బ్రతకాలంటే, పౌష్టికాహారం అంతో ఇంతో తిని బతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసినటువంటి ఆ కమిటీయే సిఫారసు చేసింది. మరి సిఫారసు చేసినటువంటి కమిటీ నిర్ణయాన్ని అమలు చేసేదానికి నీకేంటి బాధ అని చెప్పి అడుగుతూ ఉన్నాం. లేదా జగన్మోహన్ రెడ్డి గారు లేదా భారతక్క ఈ పదకొండు వేల రూపాయలతో ఎట్ట బతకాలో చెప్తే అట్టే బతుకుతాం. వెనకటికేదో సినిమాలో కోట శ్రీనివాసరావు కోడిని కట్టేసుకొని భోంచేసినటువంటి పరిస్థితి ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకు వచ్చింది. వీళ్ళేమో నిద్రలేస్తే చెప్పేది పౌష్టికాహారం తినమని మనకందరికీ. వీళ్ళకుంటే కదా పౌష్టికాహారం. చెప్పి చెప్పి అమ్మ సో సొమ్మసిల్లి ఈమె పడిపోతా ఉంది కింద ఆ పౌష్టికాహారం లేక. పౌష్టికాహారం కనీసం రెండు వేల ఆరు వందలు ఏడు వందల క్యాలరీల శక్తి కడుపులోకి పోతే తప్ప మరుసటి రోజు మనిషి పనిచేయలేడు. కాబట్టి పౌష్టికాహారం తినేటటువంటి భాగ్యం మాకు లేదా అని చెప్పి మనం అడుగుతూ ఉన్నాం. అట్లాగే ఇక్కడ పెద్దలు పోలీసు వారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది that is mandatory. దాన్ని అమలు చేయకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది. మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గ్రాట్యుటీ ఇవ్వమని చెప్పి చెప్తే అది ఇచ్చేదానికి నీకేంటి ఇబ్బంది అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. సమాధానం చెప్పమని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఓ కలెక్టర్ గారు, మెసేజ్ పెట్టడం కాదు, మీరు ప్రజాప్రతినిధులు, పాలకుల ప్రతినిధులు కాదు. కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గాని అమలు చేయకపోతే ఇందులో మొదటి ముద్దాయి ఎవరు? అక్కడ నరేంద్ర మోడీ, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రెండో ముద్దాయి, మూడో ముద్దాయి నువ్వు అవుతావు. ఏం ఎందుకు అమలు చేయవు? కేరళలో అమలు చేస్తున్నారు, హర్యానా, పంజాబ్లలో అమలు చేస్తున్నారు, ఒరిస్సాలో అమలు చేస్తున్నారు, నువ్వెందుకు చేయవని చెప్పి మనం అడుగుతూ ఉన్నాం. కనీసం ప్రభుత్వ పథకాలకైనా మనకు వర్తించవా? పదకొండు వేల రూపాయలు తీసుకుంటే ఈరోజు ఇల్లు లేనటువంటి వాళ్ళు బాడుగా చిన్న ఇల్లు బాడుకు తీసుకోవాలన్నా ఐదు వేలు ఆరు వేలు రూపాయలు అవుతా ఉంది. మీరు మాకు టీఏ బిల్లులు ఇచ్చి ఎన్ని సంవత్సరాలైంది? రెండు వేల పదిహేడులో ఇచ్చారు టీఏ బిల్లులు. ఈ టీఏ బిల్లులకి మిగతా జీతం సరిపోతా ఉంది. ఆ ఊరు నుంచి ఈ ఊరికి ఆ మీటింగ్ అని ఈ మీటింగ్ అని అధికారులు చెప్పే మీటింగులకి ఛార్జీలకి దాదాపు రెండు నుంచి మూడు వేల రూపాయల వరకు సరిపోతా ఉంది. ఇతరత్ర ఖర్చులు వీటన్నిటికీ కూడా ప్రభుత్వం బిల్లులు శాంక్షన్ చేయడంలే. ఇదంతా కూడా ఒకవైపు ఉంటే నరేంద్ర మోడీ గారు ఐసిడిఎస్ బడ్జెట్ ని బాగా తగ్గించాడు. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు గతం కన్నా ఈసారి బడ్జెట్ తగ్గింది. మరి పౌష్టికాహార లోపం వల్ల ప్రపంచంలో హలో ప్రపంచంలో నూట ఇరవై ఐదు దేశాలుంటే మంది మూడు నామాల దేశం, నూట పదకొండో దేశం మంది. ఆకలిలో దరిద్రంలో మనకన్నా పాకిస్తాన్ మెరుగ్గా ఉంది, ఆఫ్ఘనిస్తాన్ మెరుగ్గా ఉంది. మరి భారతదేశంలో ఏమిటి దౌర్భాగ్య పరిస్థితి అని అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఒక అంగన్వాడీ, ఒక మధ్యాహ్న భోజనం అక్క, లేకపోతే ఒక ఆశ, లేకపోతే గ్రామాలలో మీ కుర్చీ నిలబడద్దా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. మేము చేసేటటువంటి సేవకి మీరు అధికారంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా కొలకెత్తున్నారు, మా కడుపు నింపండి అని చెప్పి మనం అడుగుతూ ఉన్నాం. మన ఎమ్మెల్యే జీతం గాని భత్యం గాని ఎంత నెలకి? రెండు లక్షల రూపాయలు. ఆయన ఇంటి అద్దె యాభై వేలు. ఆయన చచ్చితే ఎత్తుబడి ఖర్చులకు కూడా యాభై వేలు ఇస్తున్నారు. నాలుగు గ్యాస్ సిలిండర్లు. ఆయన ఆయన భార్య రాష్ట్రంలో ఎక్కడైనా బస్సులో ఫ్రీగా తిరగొచ్చు, రైల్లో ఏదో కొన్ని టిక్కెట్లు ఫ్రీగా తిరగొచ్చు, విమానంలో ఆంధ్రదేశంలో ఎక్కడైనా సంవత్సరానికి పన్నెండు టిక్కెట్లు ఫ్రీగా తిరగొచ్చు. ఆయన పేపర్లకే నెలకు పదివేల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తా ఉంది. మరి ఇవన్నీ కూడా కూటికి లేనటువంటి ఎమ్మెల్యేలకు నువ్వు ఇచ్చేటప్పుడు నీ కుర్చీ కాపాడేదానికి గ్రామంలో మేము సేవ చేస్తున్నాం. ఇదే టైము మా బిడ్డల కోసం కానీ మేము ఖర్చు పెట్టుంటే మా బిడ్డలు కలెక్టర్లు అయి ఉండేవారు, ఎస్పీలు అయి ఉండేవాళ్ళు కాదా? అవునా? మనకొచ్చే కళలు కూడా ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్, ఆ రికార్డు ఈ రికార్డులే వస్తున్నాయని చెప్పి మన చెల్లెళ్ళు చెప్తా ఉన్నారు.
అట్లాగే ఈరోజు కలెక్టర్ గారి మెసేజ్ విన్నా నేను ఉదయాన్నే, మధ్యాహ్నం భోజనం వాళ్ళ చేత అన్నం పెట్టిస్తారంట. వాళ్ళు గింజలు తీసుకొని తగలబడుతున్నారు ఊళ్ళల్లో. అయ్యా మా జీతం నెలకు మూడు వేలు, మూడు వేలు నెలకి జీతం, మూడు వేలు తీసుకునే మేము పోటీ కార్మికులుగా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి మా జీతంతో మేము వండి పెట్టము అని చెప్పి మధ్యాహ్నం భోజన కార్మికులు చెప్తూ ఉన్నారు. పొదుపు మహిళలు వాళ్ళ మీద ఈరోజు ఒక అస్త్రం ప్రయోగించాడు కలెక్టర్ గారు. పొదుపు మహిళలంతా తాళం మొదలు కొడితే మనకన్నం పెడతారంట. నిన్న ఉపాధ్యాయుల మీటింగ్ జరిగింది. ఉపాధ్యాయులు తీర్మానం చేశారు. నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం, మిగతా సంఘాలన్నీ కూడా వాళ్ళు న్యాయంగా పోరాడుతూ ఉంటే మా హెడ్ మాస్టర్లు కానీ, ఐవర్లు కానీ, ఐవరమ్మలు కానీ మధ్యాహ్న భోజన కార్మికులకి వాళ్ళ కడుపు కొట్టేదానికి మేము సరుకులు ఇవ్వము, వాళ్ళ చేత మేము చేయించాము అని చెప్పి తీర్మానం చేశారు. ఇంత అవసరమా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు ఇంత కక్ష కట్టుకొని సాధిస్తున్నావు? కాబట్టి కరెక్టే, గబ్బు పెట్టేదానికే నీ మాట వినకూడదు లేదా? కాబట్టి మనం అడుగుతున్నది ఏంటంటే ఇరవై ఆరు వేలు పైగా కామ్రేడ్ మోహన్ రావు గారు చెప్పినట్టు రేవంత్ రెడ్డికి ఉండేటటువంటి దయాదాక్షిణ్యం కూడా నీకు లేదు. పద్దెనిమిది వేలు నిన్ననే అసెంబ్లీ ప్రారంభమైంది, పద్దెనిమిది వేలు అని చెప్పి ప్రకటించింది సీతక్క, మాతా శిశు సంక్షేమ శాఖ మంత్రి. కనీసం ఆ పద్దెనిమిది వేలన్నా ఇవ్వకపోతే సిగ్గుపోతుందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మన రాష్ట్రంలో నుంచి చీలిపోయినటువంటి రాష్ట్రం తెలంగాణ. మనకి ఇరవై ఆరు జిల్లాలుంటే వాళ్ళకు ఉండేది పదమూడు జిల్లాలే. అట్లాగే మనకన్నా పేదరికం ఎక్కువ, మనకన్నా సముద్రం, కృష్ణా, గోదావరి, పెన్న రకరకాల నదులు ఉండేటటువంటి దేశం ఆంధ్రదేశం. కాబట్టి వాళ్ళే పెంచంగా మనకేమిటి ఇబ్బంది అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఎమ్మెల్యేల జీతాలు కావాలని చెప్పి తగ్గుండి, కష్టం చేసేటటువంటి వాళ్ళ జీతాలు పెంచండి అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, రిటైర్మెంట్ అయిన తర్వాత పరిస్థితులు ఎట్టున్నాయంటే మన కడుపులో పుట్టినటువంటి బిడ్డలు అన్నం పెట్టలేనటువంటి దౌర్భాగ్య రోజులు ఈ కలియుగంలో వచ్చాయి. మనం సాకాం మన అమ్మా నాయల్ని, ఈ రోజు మన బిడ్డలు మన వాళ్ళని సాకుతారనే నమ్మకం లేదు. అవునా కదా? సాకేటటువంటి పరిస్థితులు వాళ్ళకు లేవు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో నూట డెబ్బై ఒకటి అనాథ శరణాలయాలు ఉన్నాయి. గతంలో లేనిన్ని. ఎందుకంటే బిడ్డలు వాళ్ళకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల, ఇతర కారణాల వల్ల అమ్మకి నాయనకి అంత అన్నం పెట్టలేనటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి మేము అడిగేది అంటే, రిటైర్మెంట్ అయిన తర్వాత గౌరవంగా చచ్చిపోయే దానికోసం, గౌరవంగా మా శేష జీవితం గడిపేదానికోసం ఒక ఐదు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉన్నాం. తప్ప పెన్షన్ ఆఖరి జీతం ఎంత ఉందో అందరూ తీసుకుంటున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా పెన్షన్. పెన్షన్కి ఒక పద్ధతి ఉంది. ఆఖరి జీతంలో సగం కానీ లేదా ఇంకొంచెం తక్కువ కానీ మాకు పెన్షన్ ఇవ్వు. ఒరే స్వామి, అది కూడా వద్దు, ఒక ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వయా, నెల నెల మేము ఏదో బతుకుతామని చెప్పి మనం చెప్తూ ఉన్నాం. ఈ ఐదు వేలు ఇస్తే ఏదన్నా ఒక చిన్న బంకు పెట్టుకోను, ఏదో ఒక రకంగా డబ్బులు చూస్తేనే బిడ్డలు కూడా అన్నం పెడతారు, లేకపోతే బిడ్డలు కూడా అన్నం పెట్టేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయాల మీద చచ్చిపోతే కరోనాలో పూలు వెళ్ళారు, పూలు. ఓ అమ్మ మన కడుపు నిండిపోయింది. ఏంటి ఫోర్ ఫ్రంట్ వారియర్స్ కరోనాని అరికట్టేదానికి ఎవరు పనిచేశారు? ఈ రాష్ట్రంలో పోలీసు వారు చేశారు, అంగన్వాడీ కార్యకర్తలు చేశారు, మున్సిపల్ ఉద్యోగులు చేశారు. ఇంకెవరైనా చేశారా? ఎవరు చేయలా. ఒక్కొక్క అమ్మ చేతరించుకుంది, తలుపు గేటు తీయాలంటే ఒప్పుకోవాలా. శానిటైజేషన్ చేసుకొని చేసుకొని చేతులకి ఈ తోలంతా కూడా లేచిపోయింది. మనం చాకరీ చేశాం, ఆశా వర్కర్ చాకరీ చేసింది, పోలీస్ అమ్మ చాకరీ చేశాడు. ఏం చేసే వాళ్ళకి నువ్వు అని చెప్పి అడుగుతూ ఉన్నాం మేము. ఏమన్నా ఒక రూపాయి జీతం పెంచావా? పదిహేడు మంది చచ్చిపోయారు అంగన్వాడీలు ఈ రాష్ట్రంలో. చచ్చిపోతే ఒక్క పైసా ఏమన్నా ఇచ్చావా? కనీసం చూడ్డానికైనా సిడిపిఓ పీడీ వచ్చిందా? ఏ ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా వచ్చాడా? లేదు. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు నూట పదకొండో స్థానంలో ఉండేటటువంటి దేశాన్ని ముందుకు తీసుకుపోయే ఆలోచన అయితే ఆయనకు కనపడడం వల్ల ఈ నూట ఇరవై ఐదు ఆఖరి స్థానానికి ఎట్టబోవాలని చెప్పి ఆయన ఆలోచిస్తా ఉన్నట్టున్నాడు. బడ్జెట్ మొత్తం కూడా తగ్గిస్తా ఉన్నాడు. ఈరోజు ప్రభుత్వ స్కూల్స్ చాలా దగ్గరలో లేవు అంగన్వాడీ భవనాలు. అంగన్వాడీ పుట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పుట్టింది మహాత్మా గాంధీ గారి జయంతి రోజున. దాదాపు నలభై యాభై సంవత్సరాలు అయిపోతే ఇంతవరకు కూడా సొంత భవనాలు లేవు. కాబట్టి బడ్జెట్ పెంచి ఆ రకంగా మనకు అవకాశాలు కల్పించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా సీతకన్ను మన మీద ప్రదర్శిస్తా ఉంది. కాబట్టి మిత్రులారా, తాడోపేడో తెలుసుకుందాం. నేనంటాను, ఈ పదకొండు వేలు మన ఊర్లో దోశలు పోసుకొని పొంగనాలు అమ్ముకున్నా వస్తుంది రాదా?
వస్తుందా రాదా? లేదా అన్న చెప్పినట్టు నిమ్మకాయ సోడా అమ్ముకున్నా కానీ రోజుకు ఆరు వందలు సంపాదించుకుంటాం, పూలు కట్టుకున్నా కానీ సంపాదించుకుంటాం అంటుంది నా చెల్లెలు వెంకటాచలం ప్రాజెక్టు. కాబట్టి ఇంతదాకా వద్దు, ఆలోచించండి, న్యాయం చేయమని చెప్పి అడుగుతూ ఉన్నా. చేయి దాటిపోతా ఉంది ఉద్యమం. కాబట్టి గ్రామాలలో ఉండేటటువంటి రైతులు మిమ్మల్ని అసహించుకుంటున్నారు, కూలీలు అసహించుకుంటున్నారు, చిన్న చిన్న ఉద్యోగులు వాళ్ళ న్యాయమైన సమస్య తీర్చేదానికి ఏమి కాదని చెప్పి అడుగుతా ఉంటారు. ఇది ఒక ప్రజా ఉద్యమంగా మా ఇంతమంది వస్తారని మాకు తెలియదు. ఇంకొక నాలుగు మైకులు పెట్టుండేవాళ్ళం, ఒక మైకే పెట్టాం, మాకే అంచనాలు లేవు. ఇంతమంది స్వచ్ఛందంగా ప్రతి జిల్లాలో ప్రతి ఆర్డీఓ గారి కార్యాలయం దగ్గర ఈరోజు జరుగుతూ ఉంది. నెల్లూరు జిల్లాలో వాళ్ళందరూ కానీళ్ళు కానీల్లో ఇప్పుడే మన రహనమ్మ ఫోన్ చేసింది, దాదాపు పదమూడు వందల మంది కానీల్లో ఆర్డీఓ గారి ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నారు. అట్లాగే ఆత్మకూరులో మరొక వెయ్యి మంది ఆత్మకూరులో చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎంతమంది ఉంటారో మీరే ఆలోచించండి. కాబట్టి మనల్ని బలపరిచేయడానికి కూడా సోదర సంఘాలు, ఇతర ట్రేడ్ యూనియన్లు అందరూ కూడా వస్తున్నారు. వాళ్ళందరూ కూడా మద్దతు రాజకీయాలకు అతీతంగా ఒక ధర్మ పోరాటం ఈరోజు జరుగుతా ఉంది. తాడో పేడో తెలుసుకోవాల్సినటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. ఇది రాజకీయాలకు వేదిక కాదు. మా న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి మనం అడుగుతూ ఉన్నాం. ఎప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ ఆలోచించి కనీసం ఈ పండుగ నెల, రేపు క్రిస్మస్ రాబోతా ఉంది ఇరవై ఐదో తేదీ, జనవరి ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా సంక్రాంతి పండుగ. కాబట్టి ఆలోచించి ఈ పండుగ నెలలో మంచిగా చేయకపోయినట్టయితే మహిళల శాపం, అందులో అంగన్వాడీ వాళ్ళ శాపం చంద్రబాబు నాయుడికి బాగా తెలుసు, చంద్రబాబు నాయుడికి బాగా తెలుసు. కాబట్టి అంగన్వాడీ వాళ్ళ చేత శాపగ్రస్తులు కాబాకండి, మీరు వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా నమస్కారం చెప్తూ, సిఐటియు నెల్లూరు జిల్లాలో నలభై వేల సభ్యత్వం కలిగి ఉంది. మేమందరూ ఈ నలభై వేల మంది మీకు తోడుగా ఉంటాం. మన సోదర సంఘాలు ఇంకా చాలా మంది ఉన్నారు. మేమందరం కూడా ఇది పూర్తయ్యేంత వరకు, మీరు విజయం సాధించేంత వరకు మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి మీకు హామీ ఇస్తూ మరి అనుమతి ఇచ్చినటువంటి అధ్యక్షులకి నమస్కారం చెప్తూ సెలవు.
కామ్రేడ్ అజయ్ చెప్పినట్టు మనం ఈసారి అరిసెలు కూడా ఏదో వంట వరపు చేసుకున్నాం. ఒకసారి ఏ రోజుకు ఆ రోజు వంట వరపు చేస్తాం కదా, ఆ వంట వరపు అరిసెలు బరిసెలు కూడా ఏదో చేసుకుని తల రెండు ఇంటికి ఎత్తుకోపోదాం. మనం ఇంటికాడికి కూడా పోయేది లేదు, పండుగ చేసుకోకపోయినా ఇబ్బంది లేదు. అటు ఇటు తేల్చుకుంటే మాత్రం మనం ఇంటికి పోయి ఇంటికాడ పండుగ లేదు, పబ్బం లేదు, ఏది జరిగినా మన రోడ్డు మీద జరగాల.
దానం అన్ని పెట్టడం బాగా చేసేసుకోవచ్చు మనందరూ కలిస్తే. సరే, ఇప్పుడు అజయన్న మనల్ని ఉద్దేశించి ఆవేశంగా మన నుండి ఆవేశాన్ని బయటికి తీసాడు ఇప్పుడు ఇంకా ఎక్కువగా. అందుకని అదే ఆవేశంతో మనం మనకు కనీస వేతనం ఇచ్చేదాకా, గ్రాడ్యుయేటీ ఇచ్చేదాకా మనం ఈ ఉద్యమాన్ని ఆపము అని మనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బసవరాజు గారు ఏఐటీసీ రాష్ట్ర నాయకులు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ప్రియమైన అక్క చెల్లెలారా, మేము ఏఐయుటియుసి కార్మిక సంఘం నుండి దేశవ్యాప్తంగా కూడా అంగన్వాడీ, ఆశ, పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల మీద scheme workers federation of India అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులు ఒక్కటి చేస్తూ పోరాడుతూ ముందుకెళ్తున్నాం. ఇక్కడ మన రాష్ట్రంలో పన్నెండో తేదీ మనము ఉద్యమాన్ని ప్రారంభించాం. పదకొండో తేదీనే ఢిల్లీలో పెద్ద ఎత్తున కార్యక్రమం ముగించుకొని మేము ఇక్కడికి వచ్చాం. వాస్తవంగా మీరు ఆలోచించండి, మేము ఊరికే మీకు డబ్బులు ఇస్తున్నాము, మీరు చేస్తున్న పని చాలా తక్కువ అని వీళ్ళు చెప్తున్నారు కదా. వీళ్ళు ఎవరైనా సరే వీళ్ళ ఇంటి నుండి కానీ, వీళ్ళ జోబుల నుండి కానీ, వీళ్ళ ఆస్తులు అమ్మ కానీ మన జీతాలు ఇస్తున్నారా? మన ఉప్పు కొన్నా పప్పు కొన్నా ప్రతి ఒక్క దాని మీద కూడా జిఎస్టీ వేస్తున్నారు, పన్ను వేస్తున్నారు. సో వేల కోట్ల రూపాయలు మన నుండి పన్నులు వసూలు చేసి కష్టపడి పని చేస్తే మనకి డబ్బులు ఇవ్వడం మాత్రము వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటున్నారు. మీరంతా తెలిసే ఉంది, ఇంతవరకు అజయ్ అన్న చాలా విషయాలు చెప్పాడు. కరోనా సమయంలో అనేక మంది అనేక సేవలు అందించారు, అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. సో ఇదంతా కోల్పోతే ఎవరికప్ప గవర్నమెంట్ ప్యాకేజీలు ఇచ్చిందంటే ఫ్యాక్టరీ వర్కర్, ఫ్యాక్టరీలో పనిచేసే యజమానులకి ఇరవై లక్షల కోట్లు ఇచ్చింది. ఒక్క అంబానీ కుటుంబానికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఉద్దీపన ప్యాకేజ్ ఇచ్చింది. అంటే బడా బాపతులకి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వాల దగ్గర డబ్బులున్నాయి, కష్టపడి పని చేసే కార్మికులకి జీతాలు ఇవ్వడం కోసం మాత్రము ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వాలు అప్పులు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మొన్ననే ఆదాని వచ్చి జగన్మోహన్ రెడ్డి కలిసిపోయినాడు. ఆయన తెలిసిన కృష్ణపట్నం పోర్టు ఉంది, కృష్ణపట్నం పోర్టు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి వాళ్ళకి అప్పచెప్పేశారు. కాబట్టి ఆ పెట్టుబడిదారులకి, ఆ బడా వ్యాపారులకి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వాల దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ మనలాంటి కష్టపడే కార్మికులకి జీతాలు ఇవ్వడానికి ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేవు. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అయ్యా ఇరవై ఆరు వేలు కార్మికులు జీతాలు ఇవ్వండి అని చెప్పేసి. మేము ఢిల్లీలో డిమాండ్ చేసాము ముప్పై ఐదు వేలు, ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా ముప్పై ఐదు వేలు మీరు జీతం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ప్రధానమంత్రి కలిసాము.
జనవరి ఇరవై ఆరో తేదీన రాష్ట్రపతిని కూడా కలవబోతున్నాము. ఇరవై ఆరు వేలు మీరు నిర్ణయించింది నాలుగు సంవత్సరాల కిందటిది. ఇవి నాలుగు సంవత్సరాల కిందటికి ఇప్పటికి ధరలు చూస్తే మరింత ధరలు పెరిగాయి. కాబట్టి కనీసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అన్నా ఇరవై ఆరు వేలు ఇవ్వండి. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ అందరూ కూడా ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు ఇస్తున్నారు. అప్పుడు మనం కూడా అదే సేవలు అందిస్తున్నాం కాబట్టి సమాన పనికి సమాన వేతనం ప్రకారము మనకు కూడా ముప్పై ఐదు వేలు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ కనీసం ఇరవై ఆరు వేలైనా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం తీర్పు ప్రకారం అయినా సరే ఇక్కడ గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి డిమాండ్ సాధించడం కోసము ఒకరు ఇద్దరు కాకుండా అన్ని రంగాల ప్రజలు, ముఖ్యంగా స్కీమ్ వర్కర్స్, స్కీమ్ వర్కర్స్ అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము రెండు ప్రభుత్వాలు కలిపి నడుస్తుంటాయి. కాబట్టి రెండు కూడా బడ్జెట్ కేటాయించాలి. కాబట్టి ఓవైపు రాష్ట్రం మీద ఒత్తిడి తీసుకోవాలి, మరోవైపు కేంద్రం మీద ఒత్తిడి తీసుకోవాలి. దీని ద్వారా ఇద్దరు మనకి బడ్జెట్ అలాట్ చేస్తే అప్పుడు మాత్రం మన జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది, మన సౌకర్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దేశవ్యాప్తంగా కూడా అటువంటి ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అందుకోసమే మా ఏఐయుటియుసి స్కీమ్ వేడికే వర్కర్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో ముప్పై ఐదు వేలు జీతాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఇవ్వాలని చెప్పేసి, పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము కూడా పోరాడుతున్నాము. కాబట్టి ఐక్యంగా ప్రజా ఐక్యతంత్ర ఉద్యమాల ద్వారా మాత్రమే మన న్యాయం జరుగుతుంది. అటువంటి ఉద్యమాలకి ప్రజలందరూ ముందుకు రావాలని మనం మాత్రమే కాదు, అందరి మద్దతు కూడా తీసుకోవాలి. తల్లిదండ్రుల మద్దతు, మిగతా అందరి సభ్యులకు మద్దతు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం మేము కరపత్రం కూడా తీసుకొచ్చాము, ఆ పాంప్లెట్ లో రాసాము. మిత్రులారా, ఇది అంగన్వాడీ సమస్య మాత్రమే కాదు, దేశ భవిష్యత్తు సమస్య ఇది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని స్పందిస్తూ అంగన్వాడీ కార్మికులు ఏవైతే ఉద్యమాలు చేస్తున్నారో మీ వంతు సహాయ సహకారాలు అందించమని చెప్పేసి అప్పీల్ చేస్తూనే మనం కరపత్రం కూడా తీసుకొచ్చాము. కాబట్టి ఐక్య ఉద్యమాల ద్వారా మాత్రమే ఈ సమస్యల పరిష్కారం అవుతుందని, అటువంటి ఐక్య ఉద్యమాల్లో ఏఐయుటియుసి కూడా తమ పాత్ర పోషిస్తుందని తెలియజేస్తూ విప్లవాలతో నా ఉపన్యాసం ముగిస్తున్న మిత్రులారా.
బసవరాజు గారికి Anganwadi workers and helpers union తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా శ్రామిక మహిళ కన్వీనర్ విగ్రహాల అన్నపూర్ణమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మాట్లాడాలి, కొంచెం ముందుకు వస్తుంటే బాగుంటుంది.
సోదరి సోదరులారా, గత ఏడు రోజులుగా మా సమస్యలు పరిష్కరించండి అంటే మీ సమస్యలు చాలా పెద్దవేం కాదు. దాదాపుగా నలభై ఎనిమిది సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలు నిత్యం కూలి పనులకు పోతూ పాసి పనులకు పోతూ ఉంటే వాళ్ళ బిడ్డలను హక్కున చేర్చుకొని వాళ్ళ కుటుంబాలు బాగుపరిచినటువంటి మహిళా ఉద్యోగులు ఈ రోజు తినడానికి తిండి కోసం పెరిగిన ధరలతోటి అనేక ఇబ్బందులు పడి పడతా ఉంటారు. ఈరోజు జీతం పెంచండి, గ్రాట్యుటీ.